సంతకాలు అయిపోయినాయా? మల్రెడ్డి వేదికపై మోర అనుకూలం సార్ పెద్ద మీరు ఒక్కటి హామీ ఇచ్చేయండి.
ఈనాటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీలో భాగంగా
గుర్రం లిఖిత శేఖర్, దువాకా శ్రీకాంత్, దువాకా శ్యామ్ కుమార్ నర్సయ్య చెర్లకొండ,
శ్యామ్ కుమార్
వేముల గంగు రాజం ధర్మాజీపేట్, ఈదుల ప్రభాకర్ ఎర్రయ్య, కల్లెడ రాధా నర్సయ్య ఇటిక్యాల్,
ఇటిక్యాల.
ఎంత ఇటుక్కాలేనా?
ఎవరమ్మా? లత ఇట్రామ దువ్వాక జల దువ్వాక జల ఓలకుల కాదు మళ్ళా దువ్వాక జల నేనే అనుకున్నామ్మా. వెల్మల గంగ జల కాదు పక్కన గంగా లక్ష్మి పడతడుపులో రాజు రామ భాగ్యశ్రీ ఎవరు?
అటే ఉండు, అటే ఉండు,
జమీలా ఎవరు?
అటే ఉండు అమ్మా, అటు సైడ్ ఉండు.
తుంపతి రేణుక,
పరిస్థితి కొంత ఉండింది. దాదాపు ఏడు నెలలు ఒక ముఖ్యమంత్రి సహాయం చెక్ కానీ, ఒక రోడ్డు కానీ, ఒక డ్రైన్ కానీ వేసే పరిస్థితి లేని సందర్భం. మరి అప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు కలిసి పనిచేయడం జరుగుతూ ఉన్నది. మరి పనిచేస్తున్న సందర్భంలో ఒకవైపు కోట్ల రూపాయల ముఖ్యమంత్రి సహాయం చెక్కులు, దాంతో పాటుగా మన రాయికల్ మండలంలోని ప్రతి గ్రామం, అల్లీపూరు, అయోధ్య, శ్రీరామ్ నగర్, ఉప్మాడి అన్ని గ్రామాలకు కూడా చాలా చోట్ల కూడా బోర్లపల్లి దాకా కూడా ప్రతి ఊరికి ఇరవై ముప్పై లక్షల రూపాయల సీసీ రోడ్లు వేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే కట్కాపూర్లో ఓ పది లక్షలు, భూపల్పూర్లో పదిహేను లక్షలు ఇవన్నీ మొదలుపెట్టేసి వచ్చిన శ్రీరామ్ నగర్. మరి అదేవిధంగా రాయికల్ పెద్ద పట్టణం అయింది. పోయినా ప్రభుత్వం కూడా అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సహకారం కావచ్చు, కవితమ్మ గారి సహకారంతో ఇరవై కోట్లు మంజూరు అయితే దగ్గర దగ్గర పన్నెండు పదమూడు కోట్ల రూపాయలు పనులైంది. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత ఒక ఆరు కోట్ల రూపాయలు పనులు, ఏడు కోట్ల రూపాయలు ఆగిపోయి ఉండే, చేసిన వాటికి కూడా కొన్ని బరీల డబ్బులు వచ్చేవి ఉండే. దాదాపు మూడు కోట్ల రూపాయలు నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఆ చేసిన వాటికి ఇప్పిస్తే వెంటనే ఆ కాంట్రాక్టర్ ఆ కాంట్రాక్టర్లు వెంటనే మళ్ళీ మిగతా మూడు కోట్లు పనిచేశారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నగరాభివృద్ధి స్కీమ్ కింద నగరాభివృద్ధి స్కీమ్ కింద ఇవాళ పదిహేను కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతో చాలా పెద్ద పెద్ద మురుగు కాలువలు మనం కట్టుకునే అవకాశం ఉంది. చాలా రోడ్లు కూడా చేసాం. ఇతర రాజకీయాలకు అతీతంగా మరి వార్డ్ ఆఫీసర్లను, మున్సిపల్ కమిషనర్ గారిని అన్ని వాడలు తిరిగి చేయమన్నా. కొన్ని వాడగట్ల తక్కువ వస్తే కూడా అడిగింది నేను, మరి ఏదో ఐదో వాడకు తక్కువ నిధులు కనబడుతున్నాయి ఎందుకని అడిగితే అక్కడ ఆల్రెడీ సీసీ రోడ్డు బాగా అయిపోయినాయి ఉన్నారు, అక్కడ కూడా తప్పిపోయిన మిగిలితే మాత్రం ఏదైనా అడ్జస్ట్ చేయండి. ఒక టూ డేస్ టైం తీసుకొని లేకపోతే చిన్న సందులు ఉంటే డ్రైన్ కట్టి స్లాబ్ చేయండి. వాడగట్టుకు బాగా తక్కువ చేసిన పేరు రావద్దని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మినిమం యాభై లక్షలకు వర్కౌట్ అయ్యేటట్టు చూడండి. మరి ఈ రకంగా ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం అనే విధంగా చేస్తా ఉన్నాం. మనందరం కూడా చూసాం, పోయినసారి రైతు బంధు పేరు మార్చి రైతు భరోసా ఇస్తే పేరు మార్చడే కాదు, ఎకరానికి ఐదు వేలు ఉంటే ఆరు వేల రూపాయలు ఇచ్చింది ముఖ్యమంత్రి గారు. ఇవాళ గ్రామం గ్రామాన పండుగ వాతావరణం ఉన్నది. ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం ప్రతి గ్రామంలో జరుగుతుంది. ఈ ఊరు ఆ ఊరు కాకుండా ప్రతి ఊర్లో పది ఇరవై యాభై ఇళ్ళు పనులు మొదలైనవి. చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది రేషన్ కార్డు వచ్చింది, సన్న బియ్యం వచ్చింది, ఉచిత కరెంట్ వచ్చింది. మొన్ననే చూసాం ఎన్నో స్కూళ్ళ కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, వాళ్ళన్నీ కూడా మంచిగా చేయబడ్డాయి అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా. ఉమ్మడి మన కస్తూర్బా స్కూల్కు నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయించినాం. పల్లె దవాఖాలు చేసినాం. బోర్రపల్లి వచ్చింది దవాఖాన, ధర్మస్పేట వచ్చింది, ఇటుకాలు వచ్చింది, అయోధ్యలు వచ్చింది, అల్లింపూర్లు వచ్చింది. ఇన్ని దవాఖాలు ఈ పక్క మల్లాపూర్లు వచ్చినాయా, మేడిపల్లి వచ్చినాయా తెలుసుకోవాలి. పక్క పక్కకే ఉంటాయి మనకి. మనం ఇక్కడ అన్ని దవాఖాలు తీసుకొచ్చాం. మన దవాఖాన కూడా మంచిగా చేసాం. మరి ఈ రకంగా మీరు ఏదైతే నన్ను గెలిపించారో, మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసి, చాలామంది అంటున్నారు ఎందుకు కలిసి పనిచేస్తున్నాను, ఎందుకు చేసినట్టు ఇవన్నీ కూడా కావాలి, మన ప్రజలకు కావాలి, అవసరం. ఎవరు పనిచేస్తే వాళ్ళతో ఉండాలి. అందుకోసం మన ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేయడం జరుగుతుంది. మీ అందరి సహకారం కూడా ఉండాలి. ఈరోజు మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మరి మీ అందరితో కూడా కలిసి భోజనం చేద్దామని చెప్పి మన వాళ్ళందరూ అనగానే వాళ్ళ భోజనం కూడా అరేంజ్ చేసినాం. ఈ కార్యక్రమం అయిన తర్వాత మనందరం కూడా కలిసి భోజనం చేసి ఊళ్ళలోకి వెళ్ళాల్సిందిగా కోరుతూ, మరి ఫస్ట్ రాయికల్ చూసినప్పుడు రాయికల్.